వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో సంఘం పెన్నా బ్యారేజ్ ను సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్, పంచాయతీ కార్యదర్శి నరసయ్యలు సందర్శించారు. నిమజ్జనానికి సంబంధించి బ్యారేజ్ వద్ద ముందుగా ఏర్పాటు చేయవలసిన వస్తువులపై ఎస్ఐ రాజేష్ స్థానిక పంచాయతీ కార్యదర్శితో చర్చించారు. ఈ సందర్భంగా సిఐ వేమారెడ్డి మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో ప్రజలకు ముందస్తుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. వినాయక చవితి సందర్భంగా సర్కిల్ పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు పొందాలని సూచించారు.
వినాయక నిమజ్జనం గురించి ఇక్కడ సిస్టమేటిక్ ఎట్లా చేయాలని చెప్పి పంచాయతీ సెక్రటరీ సారు నర్సయ్య గారితో మరియు మన ఎస్ఐ రాజేష్ గారితో ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజు 2 జేసీబీలు అవసరం అని చెప్పి సార్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనాన్ని బాగా తిలకించి ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో కాసిన టెంట్లు కూడా ఒక 5-6 టెంట్లు కూడా దాన్ని వేయమని చెప్పడం జరిగింది. అనుమతులు మా వెబ్సైట్ నుంచి పొందమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. పొంది మీరు అనుమతి పొందినట్టు సంబంధిత ఎస్హెచ్ఓ గారి దగ్గర నుంచి ఒక అనుమతి పత్రం తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేదు మీరు ఎస్ఐ గారికి అనుమతి పొందామని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మన ఎస్ఐ గారు కానీ మేము కానీ లేదా సిబ్బంది కానీ వచ్చి దాన్ని తనిఖీ చేసి అది అనుమతి పత్రాలకు సంబంధించినటువంటి నిర్ధారణ అనుమతులకు లోబడి ఉందా లేదా అని చెప్పి పరిశీలించడం జరుగుతుంది. ఇందు మూలంగా వినాయక చవితి నిర్వాహకులందరికీ తెలియజేయటం రికార్డ్ డ్యాన్స్ కానీ డీజే కానీ ఎటువంటి అశ్లీల కార్యక్రమాలకి తావు లేదని చెప్పి చెప్తా ఉన్నాము. వాటిని నిషేధించడం జరుగుతుంది. అట్లా కానీ ఎవరైనా కానీ చేశారంటే వారి మీద చట్టపరమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది.